తెలంగాణ రాజకీయాలు చాలా హాట్ హాట్గా కొనసాగుతున్నాయి. ఎందుకంటే కవిత ఎప్పుడైతే తండ్రికి లేఖ రాశారో, తన స్థానం ఏంటి పార్టీలో చెప్పాలని ఎప్పుడైతే అడిగారో, ఆయన కొంతమంది పార్టీకి సంబంధించిన సీనియర్లు పంపించి రాయబారాలు నడిపినా సరే అది వర్కౌట్ అవ్వలేదు. అయితే కాంగ్రెస్ పార్టీతో చేతులు కలపాలని ప్రయత్నం చేశారు, కాంగ్రెస్ పార్టీ చెయ్యి అందించలేదు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఆయన సొంత పార్టీ పెట్టడానికి రెడీ అవుతున్నారా కవిత అనేది ఒక పెద్ద చర్చ. నిజంగా అదే కనుక జరిగితే, ఎందుకంటే వాస్తవానికి షర్మిల గారి రాజకీయ ప్రస్థానాన్ని కవిత ప్రస్థానాన్ని కంపేర్ చేయలేం, కానీ రెండు ఒకటని ఎంత మాత్రం అనుకోలేం. కాకపోతే కాస్తంత దగ్గర పోలికలు ఏంటంటే, ఆమె తండ్రి మరణించిన తర్వాత బయటకు వచ్చి ఆస్తి వివాదాలతో రాజకీయంగా కీలక నిర్ణయం తీసుకుని ఒక సంచలనం రేకెత్తించింది. అది కూడా పక్క రాష్ట్రం వెళ్ళి పార్టీ పెట్టుకుని ఆమె మొత్తం పార్టీని విలీనం చేసేసుకుని అతి తక్కువ టైంలో ఏదో పార్టీ ఏదో పెట్టాము అలా వచ్చింది పోయింది అన్నట్టు. ఆ పార్టీ ఉన్నట్టు కూడా భవిష్యత్ తరాలకు ఎవరికి తెలియదు, అయిపోయింది, కనుమరుగైపోయింది పార్టీ. ప్రస్తుతం పీసీసీ చీఫ్గా కొనసాగుతున్నారు. అయితే ఇక్కడ కవిత గారి విషయం ఏంటంటే, ఇక్కడ తండ్రి ఉన్నారు ఇంకా, అలాగే అక్కడ అన్న అధికారంలోకి వచ్చాడు, ఇక్కడ అన్న ఇంకా అధికారంలోకి రాలేదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని తండ్రి ఉన్నప్పుడే తన స్థానం ఏంటో అను ముందే తెలుసుకోవాలనుకుంటున్నారు. అన్న ఇంకా సీఎం కాకముందే ముందే ఆయన ముందర కాళ్ళకి బంధం వేయాలనుకుంటున్నారు. అక్కడికి ఇక్కడికి అదే సీన్ రివర్స్ అనమాట. పైగా ఈమె ఇక్కడ ఎంపీగా పనిచేశారు, ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు. అక్కడ ఆమె ఎలాంటి పదవి అనుభవించలేదు అధికారికంగా, ఎంపీగా కానీ ఎమ్మెల్సీ కానీ ఎలాంటి పదవి చేయలేదు, ఎమ్మెల్యే కానీ ఆమె చేయలేదు. కాకపోతే ఇక్కడ చేసేశారు. ఇక్కడ ఒక అంటే పదవులు అనుభవించారు, రేపొద్దున అన్న అధికారంలోకి వస్తాడేమో అని చెప్పి ముందుగానే జాగ్రత్త పడుతున్నారు. తండ్రి ఇంకా బతికే ఉన్నారు, ఉండగానే ఆమె వారసత్వ పంపకాల గురించి అడుగుతున్నారు. అది తేడా అక్కడికి ఇక్కడికి. కానీ ఆమె సొంతంగా పార్టీ పెట్టాలనుకున్నారు, ఆమె ఏమో ఆమె సొంతంగా పార్టీ పెట్టేశారు. అలాగే ఈమె కాంగ్రెస్ పార్టీలో చేరే ప్రయత్నం చేస్తున్నారు, ఆమె ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో చేరి ఇప్పుడు కొనసాగుతున్నారు. అక్కడ మాత్రమే కాస్తంత సిచ్యువేషన్ అయితే సింక్ అవుతుంది. ఇద్దరు కూడా ముఖ్యమంత్రి కుమార్తెలే, ఇక్కడ కామన్గా సింక్ అయ్యేది అంశం. ఈయన ముఖ్యమంత్రిగా చేశారు, వైఎస్ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా చేశారు. ఈయన ఇంకా రెండు సార్లు వరుసగా పదేళ్ల పాటు పూర్తిగా ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఏం జరుగుద్ది అనేది ఇక్కడ కీలకమైన అంశం. కవిత నిజంగా డేర్ చేసి సొంతంగా పార్టీ పెట్టి నెగ్గుకు రాగలరా? అది కూడా తెలంగాణలో. అప్పుడంటే ఆమె తండ్రి లేరు కాబట్టి తన తండ్రి పేరు చెప్పుకుని వచ్చారు, వైఎస్ఆర్టీపీ అని పెట్టుకుని. మరి ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తారు? కేసీఆర్ అని చెప్పి ఆయన పార్టీ పెడతారా? కేసీఆర్ బతుకుండగానే ఆయన ఏమైనా సపోర్ట్ చేయమంటారా? లేదంటే ఈమె ఎలాగ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలుగా చేశారు కాబట్టి తెలంగాణ జాగృతి అన్న అనే ఒక కొత్త పార్టీని ఏమైనా తీసుకొస్తారా? ఒకవేళ వచ్చినా ఎంత సపోర్ట్ ఉంటుంది? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటి? అక్కడ భారతీయ జనతా పార్టీ ఒక పక్క పుంజుకుంటుంది గతంతో పోలిస్తే. ఇటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ ఏదో రకంగా బతికి బట్ట కట్టడానికి నానా ప్రయత్నాలు చేస్తుంటే ఎదగాల్సిన పరిస్థితుల్లో వెంటుండి సహాయం చేయాల్సిన, అది కూడా సొంత కుమార్తె అయి ఉండి బయటకు వచ్చి ఇప్పుడు అదే పార్టీలో చిచ్చు పెట్టి ఆ పార్టీని, ఆ పార్టీ భవిష్యత్తుని నడి రోడ్డుకు లాగేశారు అనేది విశ్లేషకులు చెప్తున్నమాట. మరి ఏం చేస్తారు? కవిత రాజకీయ ప్రస్థానానికి ఎలా ఉండబోతోంది చూద్దాం.